గురించి పని అయిపోయిన వాళ్ళ గురించి నాకు ఎందుకు అబ్బా మాట్లాడేది, అయిపోయింది వాళ్ళ పని.
ఇప్పుడు మళ్ళీ వచ్చారు కదా, అదేం లేదు సార్, సీటు కూడా ప్రకటించలేదు, మళ్ళీ
ఎవరమ్మా అది?
వైసీపీ ఇంతవరకు సీటు వాళ్ళు చెప్పట్లేదు సార్.
మీరు వాళ్ళని అడగాలి కదా, నన్ను అడుగుతారండి. అరే ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు 94 స్థానాలు ప్లస్ అఫ్ కోర్స్ జనసేన అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఇద్దరు కలిపి 99 స్థానాలు అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. We are ready, మేము ముందరికి వెళ్తామండి.
sir సార్ మీ మీద పదే పదే వైసీపీ వాళ్ళు నాన్ లోకల్ నాన్ లోకల్ లోకేష్ గెలిస్తే 6 నెలల తర్వాత గెలవాల్సి వస్తుంది, ఇక్కడ సామాన్యులు గారికి అందుబాటులో ప్రచారం చేస్తున్నారు. దీని మీ స్పందన ఏంటి సార్?
4 సంవత్సరాలు 10 నెలలు ప్రజలకు అందుబాటులో ఉంది ఎవరు? నేను. ప్రజలు సేవ చేసింది ఎవరు? నేను. అధికారంలోకి వచ్చింది ఎవరు? వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు? అసలు మంగళగిరి వాళ్ళకి చేసింది ఏంటి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని. నేను చేసిన దాంట్లో కనీసం 10% వాళ్ళు చేశారు ప్రజల సేవ? అప్పుడు మాట్లాడే హక్కు వస్తుంది. రెండోది, నేను నివసిస్తుంది ఇక్కడ, నా ఓటు ఉంది ఇక్కడ, వాళ్ళు నా గురించి మాట్లాడే అర్హత ఎక్కడ వచ్చిందని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసండి? మీడియా మిత్రులు మీకు తెలుసా? అదే మన ఇల్లు ఎక్కడుందో తెలుసు కదా మళ్ళీ. Thank you.
అంటే సార్ ఊపు ఎలా ఉండబోతుంది, ఊపు ఎలా ఉండబోతుంది ఏం చెప్తారు?
అరే వారు వన్ సైడెడ్, ఇంకా డౌట్ ఉందా మీకు?
డౌటే లేదు మాకు.
అరే ఎక్కడున్నావు స్వామి నువ్వు? వారు వన్ సైడెడ్, ప్రతిపక్ష హోదా కూడా రాదు ఈ ప్రభుత్వానికి, ఎందుకు మీరు కంగారు పడుతున్నారు?
సార్, అది వైసీపీ అధిష్టానం మీ మంగళగిరి మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి మీ మీద
అరే ఎన్టీవీ బాగా తెలియాలి వ్యూహాలు ఏంటో. ఎన్టీవీ అన్ని స్టోరీలు తెలిస్తే మీరు చెప్పాలి. అందరూ ఫోకస్ పెడతారు, ఏం చేస్తారు ఇంకా దానికన్నా?
కాదు సార్,
నన్ను ఓడించేదానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. It's okay, ఏం చేయనియండి.
భారీ ఎత్తున ఖర్చు పెట్టి నియోజకవర్గంలో గెలుద్దాం అనేది ఏమంటారు
ఇప్పుడు భారీ ఖర్చు పెట్టి నన్ను ఓడించే బదులు ప్రజలకు అదే డబ్బులు ప్రజల సేవకి, ప్రజల మంచికి ఖర్చు పెట్టుంటే బాగుండేది కదా. ఇప్పుడు నేను అడుగుతున్నా, అనేక హామీలు ఇచ్చారు 2019 ముందర, ఇక్కడున్న ఇళ్ళన్నీ రెగ్యులరైజ్ చేస్తా అన్నారు, చేయలేదు. స్థానికంగా డ్రైన్ కానీ తాగునీరు కానీ రోడ్లు వేస్తా అన్నారు, ఇది జరగలేదు. కనీసం జగన్ గారి ఇంటి పక్కన ఉన్న బ్రిడ్జ్ కూడా సరిగా వేసుకోలేకపోయింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు వెళ్ళే బ్రిడ్జిని రంగులు వేశారు తప్ప ఆ బ్రిడ్జిని కూడా సరిగా వేసుకోలేకపోయింది ఈ ప్రభుత్వం. అంత దద్దమ్మ ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం ఇది. అదే ప్రతిపక్షంలో నేనుండు 4 సంవత్సరాలు 10 నెలలు అనేక సేవలు చేశాను, మీకే తెలుసు కదా. దాదాపు 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను. నేను చేసిన దాంట్లో 10% కనీసం ఈ ప్రభుత్వం చేయగలిగిందా? మళ్ళీ ఇంకా మళ్ళీ వాళ్ళు నా గురించి మాట్లాడితే ఎంతవరకు న్యాయం అండి?
సార్? ఎప్పటి నుంచి ప్రచారంలోకి ఎప్పటి నుంచి?
నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ప్రచారం చేస్తున్నాను అనుకోండి. నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ఎక్సెప్ట్ పాదయాత్ర చేసిన సమయం తప్ప నేను మంగళగిరిలో ఉన్నాను, తిరుగుతూ ఉన్నాను. ఇన్ఫాక్ట్ మంగళగిరిలో ఫస్ట్ పాదయాత్ర మొదలుపెట్టా కదబ్బా, మీకు తెలుసు కదా. వార్డులు తిరిగాను, గ్రామాలు తిరిగాను, అంటే అన్నీ తిరగలేకపోయా, వాస్తవం అన్నీ తిరగలేకపోయాను. దాదాపు 80%, 80% నేను తిరిగాను. మిగిలిన తప్పనిసరిగా తిరుగుతాను. దాంట్లో నేను ఓడిపోయిన దగ్గర నుంచి ఇక్కడనే ఉన్నాను, ఎక్కడ పోలే కదా, వేరే నియోజకవర్గం ఎత్తుక్కోలే కదా. ఓడిపోయిన దగ్గర మళ్ళీ గెలవాలనేది నా తాపత్రయం, కట్టుబడి ఉన్నాను.
ఎమ్మెల్యే గారికి మిమ్మల్ని రెండోసారి ఓడించి ఇక్కడి నుంచి వెళ్తానని శపథం చేశారు సార్ నేను మీడియాలో మాట్లాడతాను.
అది ప్రజలు నిర్ణయిస్తారు కదా.
అది ప్రజలు నిర్ణయిస్తారు, మీరే చూస్తారు కదా. ఇంకొన్న 45 రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి.
ఓవరాల్గా సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పటి నుంచి మీకు పనితీరు
గతంలో ఎలా ఉందో అలానే ఉంటుంది. ఎందుకు బాగా చేశాను కనుకనే బాబు గారు డిక్లేర్ చేశారు. మీ అందరు తెలుసు, మీ అందరు కూడా ఫోన్లు వచ్చి ఉంటాయి అనుకుంటున్నా. ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ వచ్చి ఉంటాయి. లోకేష్ పనితీరు బాగుందా బాగాలేదని మిమ్మల్ని కూడా అడిగారు. గన్ షూర్గా ఈయన కూడా వచ్చి ఉంటుంది, ఆర్కే గారు కూడా వచ్చి ఉంటుంది ఫోన్లో.
సీట్ రెట్టింపు అవుతున్నాను.
గ్యారంటీగా ఆయన కూడా ఫోన్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే బాబు గారు నియోజకవర్గంలో అందరు ఓటర్లందరికీ వాళ్ళ అభ్యర్థుల గురించి ఆయనకున్న అవగాహన మేరకు అభ్యర్థులు ఎవరున్నారో వాళ్ళు చూసుకుంటున్నారు. దాని మేరకు ఆయన ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ చేస్తున్నారు, అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. నా గురించి కూడా చేశారు. ఆయనే చూసిన తర్వాత మనం ఈరోజు ప్రకటిస్తాం జరిగింది. గతంలో ఎట్లా పనిచేసినా అట్లనే పనిచేస్తాను, నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉన్నా కదా, ముందరికి వెళ్తాను. Thank you. Okay, దయచేసి నన్ను అడిగిన ప్రశ్నల్ని మీరు ఆర్కే గారిని అడగాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా?